బీసీ రిజర్వేషన్ల జీవోపై నేడు సుప్రీంకోర్టులో విచారణ. బలమైన వాదనలు వినిపించేందుకు సిద్ధమైన రేవంత్ సర్కార్. ఢిల్లీకి చేరిన రాష్ట్ర మంత్రులు, న్యాయవాదులతో సంప్రదింపులు. బీహార్ ఎన్నికలపై ఈసీ సమీక్ష. నవంబర్ 22లోగా ఎన్నికలు నిర్వహిస్తామన్న సీఈసీ జ్ఞానేష్ కుమార్. జంట నగరాల్లో నేటి నుంచి అమల్లోకి వచ్చిన పెరిగిన ఆర్టీసీ ఛార్జీలు పెంపును వ్యతిరేకించిన ప్రతిపక్షాలు ఉపసంహరించుకోవాలని డిమాండ్. గాజా నుంచి బలగాల ఉపసంహరణకు ఇజ్రాయెల్ అంగీకరించిందన్న ట్రంప్. హమాస్ కూడా అంగీకరిస్తే తక్షణమే కాల్పుల విరమణ అమల్లోకి వస్తుందని వెల్లడి. సంప్రదింపులు జరుగుతున్నాయన్న అమెరికా అధ్యక్షుడు. నేపాల్, భూటాన్ను ముంచెత్తుతున్న వరదలు. వేలాది మందిని సురక్షిత ప్రాంతాలకు చేర్చిన భారత సైన్యం. భారత్ మానవతా సాయానికి ధన్యవాదాలు తెలిపిన నేపాల్. ఢిల్లీ వేదికగా ముగిసిన ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్. 6 స్వర్ణాలు సహా 22 పతకాలు సాధించిన భారత్. అగ్రస్థానంలో బ్రెజిల్, భారత్కు 10వ స్థానం. మహిళల వన్డే ప్రపంచకప్లో భారత్ రెండో గెలుపు. దాయాది పాకిస్తాన్పై 88 పరుగుల తేడాతో విజయం. క్రాంతి గౌడకు player of the match award.